కురిపించుటే నీ ఆశయం. దైవము నీవే, జీవము నీవే, గానము నీవే, నా ప్రాణము నీవే. సప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతుం. నిరంతర ప్రేమ మాకెల్లడలం కురిపించుటే నీ ఆశయం.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రములు, మహిమయు కలుగునుగాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రములు, మహిమయు కలుగునుగాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపుడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు
మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రములు, మహిమయు కలుగునుగాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
పితా, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక.
ప్రియమైన బిడ్డలారా, మనందరము కూడా దేవాతి దేవుని యందు దివ్య సత్ప్రసాదము ముందు మనందరము మోకరించి ప్రార్థన చేస్తున్నాము. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును నేనే అని పలికినటువంటి దేవుడు ఈ బలిపీఠం మీదకి సాక్షాత్తు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి గొప్ప దేవుడు ఇక్కడ ఉన్నాడు. మనందరము కూడా ప్రార్థన చేసుకుందాం.
మనందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, మనపై తన యొక్క పరిశుద్ధ ఆత్మశక్తిని కుమ్మరించమని, దేవుని యొక్క దీవెనలు కుమ్మరించమని, మనందరినీ కూడా దేవుని తన యొక్క హక్కున చేర్చుకోమని ప్రార్థన చేద్దాం. విశ్వాసముతో, నమ్మకముతో ప్రార్థన చేద్దాం. విశ్వాసముతో ఏది అడిగినా అది నేను ఇస్తాననేసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయమున మనందరినీ కూడా పిలుస్తున్నాడు, పేరు పెట్టి పిలుస్తున్నాడు. భారము చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానన్న దేవుడు మనందరినీ పిలుస్తున్నాడు. పాపపు భారము చేత, శారీరకమైనటువంటి భారము చేత, అనేకమైనటువంటి సమస్యల భారము చేత, కుటుంబ భారము చేత, పని భారము చేత, అనేకమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడితే దేవుడు ఈరోజు మనల్ని పిలుస్తున్నాడు. నీ పేరు నేను అరచేతిలో చెక్కి ఉన్నాననేసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన జీవితాలన్నీ కూడా దేవుడు అరచేతిలో ఉన్నాయి. ఈరోజు దేవుడు పేరు పెట్టి మనందరినీ కూడా పిలుస్తున్నాడు. నీ కష్టాలను తీసివేయటానికి, నీ బాధలను తీసివేయటానికి. పేతురు ఏ విధంగా అయితే నీటిలో మునిగిపోతుంటే ప్రభు ప్రభు నన్ను కాపాడుము అనేసి ఎలాగైతే కేకలు వేశాడో, ఈరోజు మనందరము కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రభు ప్రభు నన్ను కష్టాల నుండి కాపాడు, నన్ను పాపాల నుండి కాపాడు, నన్ను శోధన నుండి కాపాడు, నా జీవితము నాశనం అయిపోతుంది. సొదొమ గొమొర్రా పట్టణం వలె నా జీవితము నాశనం అయిపోయింది. నేను పాపములో పడిపోయాను, కష్టాలలో పడిపోయాను, బాధలలో పడిపోయాను, శోధనలో పడిపోయాను, నా జీవితము దుర్బలమైపోయింది. నా కొత్త జీవితాన్ని అనుగ్రహించు, నీ నిండా అయినటువంటి అనుగ్రహాలు నాకు కుమ్మరించు, నాకు కావలసినటువంటి అనుగ్రహాలు దయచేదేవా, నాకు కావలసినటువంటి జీవితాన్ని ప్రసాదించు దేవా. నీ నుండి దూరం అయిపోయి, నీ నుండి దూరముగా వెళ్ళిపోయి, అలనాడు తప్పిపోయినటువంటి కుమారుడు ఏ విధంగా అయితే తండ్రి నుండి దూరం అయిపోయాడో అదే రీతిగా నేను పాపములో పడిపోయి నీ నుండి దూరం అయిపోయాను. ఈరోజు తండ్రి నేను నా పాపాలను తెలుసుకున్నాను, నా శోధనలు తెలుసుకున్నాను. తండ్రి నీ దగ్గరకు వస్తున్నాను, నీ దగ్గరకు వచ్చి నీ ప్రేమను పొందుకుంటున్నాను. నేను పరలోకానికి విరుద్ధంగా, నేను కుటుంబానికి విరుద్ధంగా, సంఘానికి విరుద్ధంగా, దేవుడికి విరుద్ధంగా పాపము చేస్తున్నాను. నా పాపాలను తీసివే, నా పాపాలను కడిగివే, నీ యొక్క పరిశుద్ధ రక్తము పోసి నీ రక్త ప్రోక్షాళన చేసి నన్ను శుద్ధి చేయదేవా.
మనం ప్రార్థన చేసుకుంటూ మన కుటుంబాలు దేవుడికి సమర్పించుకుంటూ, మన బాధలు, కష్టాలు, ఇబ్బందులు దేవుడికి సమర్పించుకుంటూ, మన విచారణ దేవుడికి సమర్పించుకుంటూ, విచారణలో పనిచేస్తున్న గురువులందరినీ దేవుడికి సమర్పించుకుంటూ, శిష్యులందరినీ దేవుడికి సమర్పించుకుంటూ, ఉపదేశులందరినీ దేవుడికి సమర్పించుకుంటూ, సంఘ పెద్దలందరినీ దేవుడికి సమర్పించుకుంటూ, సంఘస్థులందరినీ దేవుడికి సమర్పించుకుంటూ, యువతి యువకులను దేవుడికి సమర్పించుకుంటూ, చిన్న పిల్లలను దేవుడికి సమర్పించుకుంటూ, చదువుతున్నటువంటి బిడ్డలను దేవుడికి సమర్పించుకుంటూ, ఇంటర్, డిగ్రీ, పదవ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలను దేవుడికి సమర్పించుకుంటూ, అనేకమైనటువంటి కష్టాలతో జీవితం మీద ఆశలు లేనటువంటి బ్రతుకులు బ్రతుకుతున్న ప్రతి ఒక్క బిడ్డను దేవుడికి సమర్పించుకుంటూ, మన కుటుంబాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులను దేవుడికి సమర్పించుకుంటూ, భర్తను భార్యను దేవుడికి సమర్పించుకుంటూ, ప్రతి ఒక్కరిని దేవుడికి సమర్పించుకుంటూ ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు, ప్రేమ కల తండ్రి, గడిచిన కాలమంతయు మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడినందుకు వేలాది వందనాలు. ఈరోజు మేమందరము కూడా ఈ పీఠము ముందు మోకరించి ప్రార్థన చేస్తుండగా మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఏ నమ్మకముతో, ఏ విశ్వాసముతో నీ చెంతకి ఈ బిడ్డలు వచ్చి ఉన్నారు, వారు చేస్తున్నటువంటి విశ్వాసమైనటువంటి నీతిమంతమైనటువంటి ప్రార్థన ఆలకించండి. వారి జీవితంలో అద్భుతాలు చేయండి. వారందరినీ కూడా తాకి ముట్టి స్వస్థత పరచండి. అనేకమైనటువంటి అనారోగ్యముల నుండి వారందరినీ కూడా కాపాడండి. అనేకమైనటువంటి శోధన నుండి కాపాడండి. గర్భఫలము లేనటువంటి బిడ్డలకు వారి యొక్క గర్భాన్ని తాకి పన్నెండు బిడ్డకు జన్మనిచ్చే యోగ్యతను దయచేయండి తండ్రి. కుటుంబ భారాలతో, కుటుంబ సమస్యలతో జీవిస్తున్నటువంటి బిడ్డలు వారి యొక్క సమస్యలకు పరిష్కారాన్ని దయచేయండి. వారి కుటుంబంలో శాంతి సమాధానాన్ని నెలకొల్పండి. చదువుతున్న బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివితేటలను దయచేయండి. ఈ రాత్రి కాల సమయంలో ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించమని, ఈ పాల్వంచ విచారణను దీవించమని, గురువర్యులను, కన్యా స్త్రీలను, ఉపదేశులను, సంఘస్థులందరినీ దీవించి కాచి కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ప్రభు మీతో ఉండును గాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడును గాక.
ఆమేన్.